హోంవర్క్ రాపేయమని వాళ్ళ అమ్మ పంపించింది. హోంవర్క్ రాయకుండా ఫేస్కి మాస్క్ పెట్టమంది. చదువు కన్నా ముందు ఫోటోగ్రఫీ ముఖ్యం అన్నమాట. ఎలాగో అలా మాస్క్ పెట్టాను. ఫొటోస్ తీయమని అడిగింది. ఫోటో చూసి అది ఇది కాదు ఇంకొకటి అంటే మాస్క్ తీసేసి నార్మల్గా మళ్ళీ ఫోటోలు దిగింది. హోంవర్క్ కంటే ఫోటో సెలెక్షన్ ఎక్కువ టైం. ఇక రాయడం వదిలేసి ఇప్పుడు మూడ్ లేదు అనుకుంటూ పక్కనున్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. హోంవర్క్కి బ్రేక్, ఆటకి ఫుల్ టైం. బుక్స్ ఇంట్లో పెట్టమంటే ఎంతో ఓపికతో సెట్ చేసుకొని మరీ తీసుకెళ్ళింది. ఈ ఎనర్జీ చదువులో పెట్టుంటే టాపర్ అయ్యేదేమో. హోంవర్క్ కష్టం కాదేమో. అమ్మ వచ్చే వరకు అది కామెడీ అన్నమాట. అమ్మ వచ్చినాక అది సీరియస్. వాళ్ళ అమ్మ వస్తే అవుతుంది, అప్పుడు పాపకి పెళ్ళి బాగా గుర్తుపెట్టుకుంటుంది next time. Okay, bye friend.